South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
Pilots అని మాట్లాడి వాళ్ళు ఏమన్నారంటే, first the entire conversation should be released. రెండవది, ఈ కాన్వర్జేషన్లో కూడా ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారని క్లారిటీ కావాలి. దాంట్లో వాయిస్ మ్యాచింగ్ ఉంటుంది. ఎందుకంటే దానికన్నా ముందున్న ఆరు ఫ్లైట్ల రికార్డింగ్ కూడా దాంట్లో ఉంది, డిఫరెంట్ పైలట్స్ హ్యాండిల్ చేసిన అనమాట. రెండవది, ఈ ఇంజిన్కి వచ్చే సప్లై కట్ ఆఫ్ అయినప్పుడు ఎక్కడ కట్ ఆఫ్ అయింది? రన్వే స్టార్టింగ్లో కట్ ఆఫ్ అయిందా? టేక్ ఆఫ్ స్టేజ్లో కట్ ఆఫ్ అయిందా? ఎక్కడ కట్ ఆఫ్ అయింది? ఎప్పుడు అబ్జర్వ్ చేశారు? See, one pilot is asking the other pilot, "Did you switch off?" ఆ టైంలో ఆయనకు ఫీలింగ్ ఏమొచ్చిందంటే, ఎయిర్క్రాఫ్ట్లో ఇంజిన్కి పవర్ రావట్లేదు. సడన్గా ప్యానల్లో చూస్తే కట్ ఆఫ్ అని చూపిస్తుంది, స్విచ్ ఏమో ఇక్కడ ఉంది. Immediately would ask the question. ఇదంతా మనం కంజెక్చర్ చేస్తున్నాం మైండ్లో, రీకన్స్ట్రక్ట్. ఎవరో నా దగ్గర ఇంకొక ఛానల్ వాళ్ళు ఇవాళ ఫోన్ చేసి అడిగారు పొద్దున, వీడియోలు ఎందుకు లేవని అడిగారు. ఆడియో ఉంది, టెక్నికల్ ఇంకో రికార్డర్ ఉంది, అది కూడా రెండు రెండు సెట్స్ ఉన్నాయి. ఒకటి ముందు ఉంటుంది ఎయిర్క్రాఫ్ట్, ఒక వెనక ఉంటుంది.
వెనక.
మరి వీడియో ఎందుకు లేదని నేను చెప్పి, నాకు తెలియదు. బోయింగ్ లాంటి కంపెనీలు, ఎయిర్బస్ లాంటి కంపెనీలు ఎందుకు ఇది ఆలోచించలేదు నాకు తెలియదు. బహుశా ఉండొచ్చు. ఎందుకంటే ఒక హైజాకింగ్ జరిగితే ఒక లోపల సీసీటీవీ ఉంటే ఈజీగా బయట ఉన్న వాళ్ళకి చూసుకోవచ్చు ఏం జరుగుతుంది లోపల అని చెప్పేసి. కానీ అది ఉందో లేదో నాకు తెలియదు. I'm not an expert in that. కానీ పెట్టొచ్చు డెఫినెట్గా. కానీ ఈ జరిగిన యాక్సిడెంట్ ఇప్పుడు ఏం చేయలేం మనం. మెయిన్ థింగ్ ఏంటంటే, ఈ కాన్వర్జేషన్ కంప్లీట్గా రిలీజ్ చేస్తే తెలిసిపోతుంది. మూడోది, వాళ్ళ మీద ఒక పర్సనల్ అటాక్ చేయడం బంద్ చేయాలి. వీళ్ళందరూ ఎవరెవరో ఫారిన్ పైలట్స్ని తీసుకొచ్చి సూసైడ్ మెంటాలిటీ ఉండి, వాళ్ళ అమ్మగారు చనిపోయారు, దానికోసం డిప్రెషన్లో ఉన్నారు, లేనిపోయిన కథలన్నీ చెప్తున్నారు. కరెక్టే, ఎవరు అమ్మగారు నాన్నగారు చనిపోతే మన అందరికి డిప్రెషన్ ఉంటుంది కొన్ని రోజులు. అది చెప్పి మనం ఎవరైనా ఎయిర్క్రాఫ్ట్ తీసుకెళ్ళి క్రాష్ చేయడం కాదు. And if you wanted to crash, you could done it in the mid air, take off స్టేజ్లో అక్కర్లేదు. అది ఇంకా అక్కడ అసలు ఏ ప్రూఫ్ లేకుండా పోతుంది అక్కడ. ఇది అట్లీస్ట్ మీకు ఎయిర్క్రాఫ్ట్ దొరికింది. సీ మీద వెళ్ళి పడిపోతే మీరు ఏం చేస్తారు? ఎక్కడ వెళ్ళి ఎత్తుకుతారు? అది బ్లాక్ బాక్స్ దొరుకుతుంది, కానీ దాని తర్వాత ఏం చేస్తారు? బాడీ లేదు, ఎయిర్క్రాఫ్ట్ లేదు, ఏం లేదు. మనం మలేషియన్ ఎయిర్లైన్స్ చూసాం, మీకు గుర్తుంటుంది. ఒక 2-3 సంవత్సరాలు అయింది ఇప్పుడు, కనిపించకుండా పోయింది.
అవును.
ఎక్కడ పోయింది ఎవరికి తెలియదు. కంప్లీట్ ఎయిర్క్రాఫ్ట్ పోయింది. That was a pure case where the pilot had switched off everything. దాంట్లో ట్రాన్స్పాండర్ స్విచ్ ఆఫ్ చేసేసారు, దాంట్లో ఏటీసీకి ఉన్న కమ్యూనికేషన్ స్విచ్ ఆఫ్ చేసేసారు, రేడియో స్విచ్ ఆఫ్ అన్నీ చేశారు. కానీ ఆ పైలట్కి ఒకటే తప్పు, ఆయనకి ఎప్పుడు తెలియదు, కానీ బహుశా వాళ్ళకి ట్రైనింగ్లో కూడా చెప్పలేదు. ఇంజిన్ ఉంటుంది చూడండి, ఇంజిన్ తయారు చేసేది ఇంకో కంపెనీ ఉంటుంది ఎప్పుడు. బోయింగ్ ఇంజిన్ బోయింగ్ తయారు చేయరు. ఆ జీఈ ఉంటుంది, లేకుంటే ప్రాట్ అండ్ విట్నీ ఉంటుంది, ఇంకెవరైనా ఉంటారు, మెక్డొనాల్డ్ డగ్లస్ ఉంటారు. ఆ ఇంజిన్లో ఒక చిన్న ఒక బీపర్ ఉంటుంది. అది కాన్స్టెంట్గా బీప్ చేస్తూనే ఉంటుంది. ఎవ్రీ I think 15 minutes ఒకసారి బీప్ చేస్తుంది, I'm here అని చెప్పడానికి.
ఏది మీ జాగ్రఫికల్ లొకేషన్, మన GPS లాగా చెప్తున్నాము, నేను ఇక్కడ ఉన్నాను, దాని 15 నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఉన్నాను అని.
యాహ్!
సో అది it goes to the manufacturer, not even to the ATC.
ఏటీసీకి అలా వెళ్తూ ఉంటుంది. Okay.
A engine తయారు చేసిన మ్యానుఫ్యాక్చరర్ ఉన్నారో వాళ్ళకి వెళ్తుంది. రేపు ఆ ఇంజిన్లో ఏమైనా ప్రాబ్లం అయితే కూడా వాళ్ళకి ఇమీడియట్ నోటిఫికేషన్ వస్తుంది, ఇంజిన్లో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి, even before the pilot recognizes. Anyway, that's a case with Malaysian Airlines. కానీ ఈ కేసులో కూడా మనకు టేక్ ఆఫ్ స్టేజ్లో మన అందరు చూసాం, స్విచ్ ఆన్ చేసిన తర్వాత స్విచ్ ఆన్ చేశారు రెండు ఇంజిన్స్లు, ఒకటి ఫుల్ థ్రాటిల్ పికప్ చేసుకుంది, అది కూడా నేను మాట్లాడి next one was picking up, time పడుతుంది అది.
ఇంకోటి కాలేదు.
కానీ ఈ రెండు స్విచ్ ఆన్ చేయడానికి 4 సెకండ్స్ పట్టింది, ఆఫ్ చేయడానికి 1 సెకండే పట్టింది.
Only 1 second.
Which means 1 second you cannot switch off engines. అది కూడా నేను మాట్లాడిన ఇద్దరు పైలట్ కూడా అదే అంటున్నాను, మేము రెగ్యులర్గా ఆపరేట్ చేస్తాం కదండి, వచ్చినప్పుడు కూడా ఆ వీడ్ అది గుంజి వెనకకు తీసి సెకండ్ వన్ 3 ఫింగర్స్ తీసి వెనకకు గుంజడంలో మాకు మినిమం 3 సెకండ్ 4 సెకండ్లు పడుతుంది. అండ్ ఆగినప్పుడు మా అంత టెన్షన్తో చేయం, మేము మెల్ల చేస్తాం దాన్ని, ఒక ఇంజిన్ తర్వాత ఒక ఇంజిన్ ఆఫ్ చేస్తాం. రెండు ఇంజిన్లు ఒకటేసారి గుంజడం ఏంటండి? ఇంకో క్రేజీ లాజిక్ చూశాను నేను, ఎవరో ఇంకో మంచి ఏదో ఎక్స్పర్ట్ ఏదో ఛానల్లో చెప్తున్నారు, వీళ్ళు మనం యూజువల్లీ చేతి కడాలంటే వేసుకుంటాం ఒకసారి, లేకుంటే చైన్ వేసుకుంటాం, గోల్డ్ చైన్ ఒకటి లూజ్గా ఉంటుంది.
Yeah!
వీళ్ళు బహుశా ఈయన థ్రాటిల్ ఇట్లా చేసినప్పుడు దానికి వెళ్ళి దాకింది దాన్ని గుంజుకుని ఉంటారండి.
అది ఇరుక్కుపోయిందేమో.
రెండు ఒకటేసారి గుంజుతారండి, రెండు స్విచ్లు ఒకటేసారి గుంజుతారు, అది కూడా మీరు గుంజలేరు దాన్ని, you have to lift it and then push it. మూడోది, ఎయిర్ ఇండియాకి, ఎయిర్ ఇండియా అని కాదు అన్ని ఎయిర్లైన్స్కి బోయింగ్ ఒక అడ్వైజరీ ఇచ్చారు, మీరు ఈ స్విచెస్ చెక్ చేయండి రెగ్యులర్గా, ఇది ఒక్కొక్కసారి ఆటోమేటిక్ చేంజ్ అయిపోతుంది అని చెప్పేసి, దాని లాకింగ్ సిస్టమ్ ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి. That was not mandatory. Mandatory అంటే కంపల్సరీ, అడ్వైజరీ ఇచ్చారు.
అవును.
కానీ ఇప్పుడేం చెప్తున్నానంటే ఈ స్విచ్ కూడా రెండుసార్లు మార్చారంటున్నారు ఇప్పుడు లేటెస్ట్ దాంట్లో, రెండుసార్లు మార్చారు లాస్ట్ 6 నెలల్లోనూ.
అవును.
That means it was reasonably checked అని చెప్పలేము మనం, చేయలేదని చెప్పలేము, చేశారు. దానికన్నా ముందు వచ్చిన రిపోర్ట్లు ఏం చెప్పారు, ఎయిర్ ఇండియా ఏం చేయలేదన్నారు. తర్వాత వాళ్ళు రికార్డ్ చూపించారు, కాదు 6 నెలల ముందు చేంజ్ చేసాం ఆ స్విచ్, రెండుసార్లు చేంజ్ చేసామని చెప్పారు. అంటే there was some problem obvious, దానికి ప్రాబ్లం లేకుండా ఎవరు మార్చరు కదండి.
అవును.
సో ఏం జరిగింది? సో మన ఈ ఎంటైర్ పిక్చర్ చూసినప్పుడు నేను కూడా యాజ్ I said before నేను ఎక్స్పర్ట్ కాదు, కానీ అదర్ పొలిటిక్స్ అడిగితే పొలిటిక్స్ మాట్లాడతాను, కానీ ఎకానమీ మాట్లాడతాను, కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో మన ఎక్స్పర్ట్స్ దగ్గర మాట్లాడాల్సింది. కానీ దీని తర్వాత this only a preliminary report, final report ఇంకా రావాలండి.
యాహ్!
అది వచ్చిన తర్వాతనే మనం ఏ సొల్యూషన్కి వెళ్తున్నా చూడాలి. కానీ అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ ఒక కాంట్రవర్సీ జరిగింది, అది మనం ఇండియన్ మీడియాలో అస్సలు ఎవరు పట్టించుకోలేదు. ఈ రిపోర్ట్ ఆ రోజు రిలీజ్ చేసింది రాత్రి పొద్దున ఎర్లీ మార్నింగ్ 1:30. ఇండియాలో ఎవరైనా 1:30కి రిపోర్ట్ రిలీజ్ చేస్తారండి?
అవును.
మీడియాకి పీక్ టైంలో ఇస్తారు, యూజువల్లీ ఈవినింగ్ టైప్ ఇస్తారు, లేకుంటే పొద్దున 10 గంటలకు ఇస్తారు. రాత్రి 1:30కి రిలీజ్ చేయాల్సిన ఏమొచ్చిందండి మీకు?
అప్పుడు క్యాల్కులేషన్ అంటే అక్కడ యూఎస్లో ఉన్న స్టాక్ ఎక్స్చేంజ్ క్లోజ్ అయిపోతుంది ఆ టైంకి, బోయింగ్ షేర్స్ ఎఫెక్ట్ కాకూడదని చెప్పి ఆ టైంలో రిలీజ్ చేయమన్నారంట బోయింగ్ వాళ్ళు.
అది వీకెండ్ కాబట్టి పర్లేదు, మండే నుంచి మళ్ళీ సరికొత్తగా.
మండే నుంచి మళ్ళీ చూసుకుందాం అని చెప్పేసి. సో బోయింగ్కి ఏం భయం లేకుంటే బోయింగ్ ఎందుకు చెప్పారు అది? రెండోది, అదే రోజు బోయింగ్ ఈ స్టాక్ ఎక్స్చేంజ్ ఇన్ఫార్మ్ చేసే ముందు, వాళ్ళు డ్రాప్ చేయమన్న రిపోర్ట్ కన్నా ముందు అదే టైంలో New York Times and Washington Post report release చేశారు వాళ్ళ దాంట్లో, పైలట్ ఎర్రర్ అని చెప్పేసి. మన ఇండియన్ మీడియాలో ఇంకా రాలేదు న్యూస్, దానికన్నా ముందు యూఎస్ మీడియాలో వచ్చేస్తుంది. ఎవరు ఇచ్చారు వాళ్ళకి? Obviously Boeing was a part of the team. Air accident బ్యూరోలో వాళ్ళు కూడా ఉన్నారు, ఎఫ్ఏఏ ఉన్నారు, ఎవరు ఇప్పుడు రేపు ఎయిర్ బస్ అయితే ఎయిర్ బస్ వాళ్ళు ఉంటారు అట్లా. సో ఆబ్వియస్లీ వాళ్ళకి ఒక కాపీ ఇచ్చి ఉంటారు. Ministry of external affairs copy ఇస్తారు, మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ దగ్గర చాలా కాపీలు ఉంటాయి. వాళ్ళ కన్సల్టేటివ్ కమిటీని కూడా బ్రీఫ్ చేశారు వీళ్ళు, ఎయిర్ యాక్సిడెంట్ బ్యూరో వాళ్ళు మినిస్ట్రీలో. సో బహుశా కాపీ బోయింగ్ దగ్గర ఉండే, వాళ్ళ కాపీ వాషింగ్టన్ పోస్ట్, న్యూయార్క్ టైమ్స్కి ఇచ్చారు. చూడండి మా తప్పేం లేదు, మా ఎయిర్క్రాఫ్ట్ చాలా సేఫ్, జరిగింది ఏదో వాళ్ళ పైలట్ తప్పు అని చెప్పేసి. సో పాపం చనిపోయిన పైలట్స్ అక్కడ డిఫెండ్ చేయలేరు కదా వాళ్ళు వచ్చి. That's a sad fact of life. Dead men never tell tales అంటారు దాని ఇంగ్లీష్లో. కథలు చెప్పలేరు వాళ్ళు వచ్చి, వాళ్ళు మేమేం చేసాం, ఎందుకు చేసామని చెప్పేసి డిఫెండ్ చేయలేరు. సో వాళ్ళు డిఫెండ్ చేయాల్సింది ఎయిర్ యాక్సిడెంట్ బ్యూరో. వాళ్ళు కంప్లీట్గా ఇన్వెస్టిగేట్ చేసి కాన్వర్జేషన్లో ఏం జరిగింది, ఆ ఎయిర్క్రాఫ్ట్ స్విచెస్ ఆటోమేటిక్ ఆఫ్ అయిందా, 1 మినిట్లో 1 సెకండ్లో మీరు చేయొచ్చా లేదా ఇంకోసారి చూపియండి, సిమ్యులేటర్ చూపించచ్చు, మీరు సిమ్యులేటర్లో చూపియండి, 1 సెకండ్లో 1 సెకండ్ చెక్ చేస్తే కాదంటున్నారు, మినిమం 3 సెకండ్లు తీసుకుంటుంది. టక్ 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 2 సెకండ్లని తీసుకుంటుంది. సో 3 సెకండ్లు తీసుకున్నప్పుడు సెకండ్ టైం ఆన్ చేసిన 4 సెకండ్లు తీసుకుంది. So obviously there's a mismatch ఎక్కడో. సో దానికి ఫుల్ రిపోర్ట్ వస్తేనే మనకి చాలా ఇంకా క్లారిటీ వస్తుంది. కానీ ఇట్లాంటి పార్షల్ రిపోర్ట్ రిలీజ్ చేయడంలో చాలా మటుకు ఎయిర్ యాక్సిడెంట్ బ్యూరో వాళ్ళ ఇమేజ్ కూడా చాలా దెబ్బతిన్నది. ఎందుకంటే చాలా కాన్స్పిరసీ థియరీస్ వస్తుంది అన్నమాట. ఎందుకు చేశారు, బోయింగ్ని సేవ్ చేయడానికి చేశారా, బోయింగ్ని వాళ్ళ ఇమేజ్ కాపాడడానికి చేశారా, లేకుంటే ఇలా Indian Airlines Air India image ఖరాబ్ చేయడానికి చేశారా, లేకుంటే పైలట్స్ మీద వేయడానికి ట్రై చేస్తున్నారా, వీళ్ళందరూ అన్ని కాన్స్పిరసీ థియరీస్ వస్తున్నాయి అన్నమాట. ఇన్ఫాక్ట్ ఆ రోజు పొద్దున్న ఈ పైలట్స్తో మాట్లాడిన ఒక ఆయన చెప్తున్నాడు, I just going to the airport, నేను టెన్షన్లో ఉన్నాను అని చెప్తున్నాడు. ఎందుకంటే మనం సైకలాజికల్గా they all impacted.
సైకలాజికల్గా ఇంపాక్ట్ ఉంది.
ఇంకొక ఆయనతో మాట్లాడితే is retired air force pilot, so ఆయనకి ప్రాబ్లం లేదు. చాలామంది ఉన్నారు ఎయిర్ ఫోర్స్ నుంచి రిటైర్ అయిన వాళ్ళు, they are working with Air India and IndiGo. వాళ్ళ దగ్గర మాట్లాడి వాళ్ళదే అంటున్నారు, ఎయిర్ ఫోర్స్లో పనిచేసిన వాళ్ళకి అంత ఇంపాక్ట్ లేదు, ఎందుకంటే వాళ్ళు ఇది రెగ్యులర్గా చూస్తుంటారు. మొన్న మొన్న జాగ్వార్ క్రాష్ అయింది, ఇద్దరు పైలట్ చనిపోయారు.
అవును.
సో వాళ్ళకి ఒక మెంటల్ మేకప్ ఉంది వాళ్ళకి. కమర్షియల్ పైలట్స్కి సివిలియన్ లైన్ నుంచి వచ్చిన వాళ్ళకి అది లేదన్నమాట. సో డిఫరెంట్ సిచ్యువేషన్. ఎందుకంటే దాని next day I flew to Bengaluru. Crash జరిగిన నెక్స్ట్ డే నేను మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు వెళ్ళాను. నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఒక లెక్చర్ ఉంది దాంట్లో.
అందరు ఫేస్ చూస్తూనే ఉన్నాను ఆ రోజు, ఎందుకంటే జరిగి 24 గంటలు కూడా కాలేదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఒక వాళ్ళ ఫేస్ చూస్తున్నాను, వాళ్ళ రియాక్షన్ చూస్తున్నాను, చెక్ ఇన్ కౌంటర్ కానీ బోర్డింగ్ కౌంటర్ కానీ, తర్వాత దాని తర్వాత ఎయిర్క్రాఫ్ట్ ఎంటర్ చేసిన తర్వాత, ఎయిర్క్రాఫ్ట్ కూర్చున్న తర్వాత, టేక్ ఆఫ్ చేస్తున్నాను, అన్నీ కొంతమంది ఫేస్ నేను చూస్తున్నాను, నా రియాక్షన్ టేక్ ఆఫ్ చేసినప్పుడు తర్వాత ఒక రిలీఫ్ అనమాట. సో మనం కూడా ప్యాసింజర్స్కి, ఎందుకంటే చాలామంది ఇప్పుడు కూడా ఫ్లై చేస్తున్న వాళ్ళకి భయం ఉంటుంది ఆ రోజు జరిగింది ఏంటనేది చెప్పేసి. బహుశా ఒక 6 నెలలు మర్చిపోతారు, 6 నెలలు 3 నెలలు మర్చిపోతారు అందరూ. సో కానీ we should ensure ఒక కాన్ఫిడెన్స్, మన ఎయిర్లైన్ సిస్టంలో ఉండే కాన్ఫిడెన్స్ మనం తీసుకురావాలి రిటర్న్, that ఆ pilots are good, next to, I mean they are best in the world అని చెప్పొచ్చు. సో వాళ్ళ మీద ఇట్లాంటి ఆరోపణలు చేయకండి. రోజుకి రోజుకి 2000 3000 ఫ్లైట్స్ టేక్ ఆఫ్ చేస్తూ ల్యాండ్ చేస్తూ ఉంటుంది. జరిగింది జరిగింది, అది ఎందుకు జరిగిందో కనుక్కుందాం మనం ఒకసారి, దాని తర్వాతనే we'll come back to the final decision అన్నమాట.